లింగం ఏమన్నాడు? లింగంకి లెక్కబడిందా లేదా చూద్దాం ఉందా. హలో, లింగం బాగుండవా? డబ్బులు పడినాయా నీకు అకౌంట్లో ఏమన్నా? ఇప్పుడు ఎంత పడిందో? ముప్పై. ఆ కొర ఆ కొరవగడ చెప్పేమే ఎంత పడిందా? మనం అంటే వేయలేకపోయినామా? పోయిన కొంప నాశనం అయిపోయిన లేదంటరా. ఇప్పుడు మనం అంటే హిందువుల ఓట్లు అంటే అవి లేకుండా తిరుమలలో అది జరిగిందని, ఆంజనేయ స్వామికి చేయకపోతే ఆయనకు వచ్చిన నష్టం ఏంది, రాముడు తలపోతే ఆయనకు వచ్చిన నష్టం ఏందని ఆ హిందువుల ఓట్లు లేకుండా చేసుకున్నాము. ఇప్పుడు మన క్రైస్తవ సోదరులు అందరూ ఉన్నారు, మన పాస్టర్లు ఉన్నారు అని చెప్పి మనం రోజు ఆ బైబిల్ని పట్టుకొని తిరుగుతాము. ఓకే, అది అంతా ఓకే, బాగానే ఉండదు, నేనేం కాదనలా. ఆయనేమో యువగళంలో హామీ అయితే ఇచ్చినాడు. యువగళంలో హామీ ఇచ్చి ఆయన వచ్చి రాకతలకేమో నెరవేర్చుకునే, అదేమన్నా పది మందికి ఇరవై మందికి పడింది అంటే అటు కాదంట, ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై ఏడు మందికో ఎంతమందికో అందరు పాస్టర్లకు డబ్బులు అయితే పడినాయి. బే అన్న ఏమన్నా ఆ చర్చిల్లో ఏమన్నా ఒక రోజన్నా నీళ్ళ బాటిల్ అన్నా తీయించుంటాడు రే? పది రూపాయలు ఇచ్చి అర్ధ లీటర్ వాటర్ బాటిల్ అన్నా తీయించుంటాడా? లేదంటే ఇరవై రూపాయలు ఇచ్చి ఏమన్నా వాటర్ can ఏమన్నా ఒకటి తీయించుంటాడా? ఈ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ముప్పై ఐదు వేలు చిల్లర వీళ్ళు వేసారు అంటున్నారు. మరి ఇప్పుడు ఏంది పరిస్థితి? గతంలో అంటే మనకు ఆ అనిల్ బాగుండే అనిలు, ఆయన వర్షాన్ని కూడా ఆపి మీటింగ్లు పెట్టినాడు ఒకప్పుడు, నీకు తెలుసో తెలీదో. వర్షమా ఆగిపో అంటే కతక్కన ఆగిపోయింది వాన. అటు మీటింగ్లు పెట్టి కూడా పాప మా అన్ననేమో గెలిపించినాడు. మరి గెలిచినాక ఏం అవసరం అని టిష్యూ పేపర్ మాదిరి అయిపోయింది పని అయింది. అదే లింగము, నువ్వేమో కాదురా లింగము, నువ్వేమో ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఆ కొడాలి నాని కాడుకో, ఆ మిలిటరీ రెడ్డి కాడుకో, వదిన కాడుకో, అన్న కాడుకో పోయి నువ్వేమో ఐదో పదో తెచ్చుకొని నీ కాలం ఏమో గడుపుతీవి. ఇంకా మిగతా వాళ్ళ పరిస్థితి ఏందిరా ఇప్పుడు? ఎనిమిది వేల మంది పైన ఉండే వాళ్ళందరూ కూడా ఇప్పుడు వాళ్ళు అంటే ఇంక ఇప్పుడు హిందువుల ఓట్లు ఎట్టా పోయినాయి, క్రైస్తవ సోదరుల ఓట్లు కూడా దొబ్బినాయి, అయిపోయింది. యువగళంలో ఆయన హామీ ఇచ్చినాడు, ఇప్పుడు నెరవేర్చినాడు. ఇంకా మైనార్టీలు ముస్లిం సోదరులు అంటే మనకు అసలే ఇయ్యరు. ఎందుకంటే దుల్హన్ పథకం అని చెప్పి అప్పుడు ఇచ్చినారు. ఆయన chandrababu నాయుడు ఉండగా ఏదో పెళ్లి చేసుకుంటే ఏదో డబ్బులు ఇచ్చా ఉన్నాడు. మళ్ళా తర్వాత హజ్కు హజ్ యాత్రకు అని పంపించా ఉన్నాడు మక్కాకు. మనం ఒకరిని పంపిలా. ఇస్లామిక్ బ్యాంకులు పెట్టి ఐదు లక్షలు వడ్డీ లేకుండా రుణాలు ఇచ్చా అనింది ఈ అక్కాయి, అది లేకుండా పోయింది.
మైనార్టీలకు ఏమీ చేసింది ఏం లేదు పాపం. ఆ ఓట్లు లే, ఈ ఓట్లు లే, ఈ పాస్టర్లు అందరూ ఆయన ప్రవీణ్ ప్రగడాలకి ఆయన అత్తినేదో రకరకాలుగా మాట్లాడినారు. మరి ఇప్పుడు అది ఏమైంది, అది బయటకు వచ్చింది, అది అవలే అని తెలిసిపోయింది. ఈ పాస్టర్లకి ఏమో ఈ వాళ్ళు ఇచ్చిన మాట ఏమో నిలబెట్టుకున్నారు. చూడాలి మరి ఇంక రాబోయే రోజుల్లో మనం ఇంకా ఎవరు ఓట్లు లే. సరే అటన్నా ఆఖరిలో ఇంట్లో వాళ్ళన్నా చెల్లెలు తల్లన్నా కన్నా తల్లన్నా ఓటేచ్చదా అంటే ఆమె కూడా షర్మిల షర్మిల సైడే ఉండే, షర్మిల ఏమో కాంగ్రెస్లో ఉండే. ఇంకా అన్న ఓటు వదిన ఓటు ఇద్దరు ఓట్లు వేసుకోవాలా. సరే వాళ్ళ ఓట్లు అంటే లండన్లో ఉండాలి ఇద్దరయ్యే, వాళ్ళకి ఈడ ఓటు ఎక్కాడు అదే పొద్దున్న ఓటేసినారు వాళ్ళ. సరే ఏదో జరగనిలే, మన బతుకు అయిపోయింది చెక్కాచారులే. ఇంకా ఒరే లింగమా, నిన్ను ఒకటి అడుగుతా కరెక్ట్గా చెప్పురా, నాకు చెప్పి ఊరికి చెప్పనులే. ఈసారి అన్నకు నువ్వన్నా ఓటేస్తావా ఈవా? ఏ ఫోన్ పెట్టేస్తాడు ఈడు, ఆ మాట అడుగుతానే. ఏమన్నా ఈడి లింగం కూడా ఓటేసాడు లేడు పని చెక్కాచారులే, ఇంకా అయిపోయిందిలే.